హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ప్రతి వారం మార్గంలో ఒక టాపిక్ గురించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంటాం కదా. బట్ ఈసారి కూడా చేయొచ్చా చేయకూడదా, డూస్ ఏంటి డోన్స్ ఏంటి, అసలు ఇలా చేస్తే కరెక్టేనా, అమ్మో ఇలా చేస్తే ప్రమాదమా, ఇలా మనకు తెలిసి IVF ట్రీట్మెంట్ కి సంబంధించి బోలెడని డౌట్స్ యూజువలీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం, అనుకుంటూ ఉంటాం, భయపడుతూ ఉంటాం కదా. సో ఆ అపోహలన్నిటినీ తరిమేసి నిజాలేంటి అని చెప్పే ప్రాసెస్ IVF ట్రీట్మెంట్ గురించి ఈ రోజు మార్గంలో డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు ferty9 hospitals నుంచి డాక్టర్ sumavarsha గారు. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను. మీరు బాగున్నారా?
Absolutely fine, thank you. So మీరు కూడా IVF ట్రీట్మెంట్ కి సంబంధించింది కానీ లేకపోతే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా, మీరు ఏమైనా ఫేస్ చేస్తున్నా సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్ కి కాల్ చేయొచ్చు. డైరెక్ట్ గా డాక్టర్ sumavarsha గారితో మీకున్న డౌట్ గురించి డిస్కస్ చేయొచ్చు. సో మరి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అండి, IVF లో కనుక ఒకవేళ పిల్లలు పుడితే కలిగిన సంతానం హెల్దీగా ఉంటారా, వాళ్ళు రెగ్యులర్ గా నార్మల్ గా ఉంటారా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయా?
యా, సో చాలా మోస్ట్ కామన్ క్వశ్చన్ అండి. ఇట్లా మీరు ఫర్టిలైజేషన్ అనేది ఆర్టిఫిషియల్గా ల్యాబ్లో చేస్తున్నారు కాబట్టి బేబీస్ హెల్దీగా పుడతారా అనేది చాలా common question. But absolutely fine, హెల్దీగా ఉంటారండి బేబీస్. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం గమనించము. డెఫినెట్లీ ఏ ప్రెగ్నెన్సీలో అయినా కూడా బేబీస్ కొంచెం అవయవ లోపాలు ఉండడానికి కానీ, ఏదైనా జెనెటిక్ ఇష్యూస్ రావడానికి కానీ ఎంతో కొంత అవకాశం ఉంటుంది. అదే సేమ్ పర్సంటేజ్ ఆఫ్ ఛాన్స్ అనేది IVF బేబీస్లో కూడా ఉంటుంది. బట్ IVF చేయడం వల్ల ఈ ఛాన్స్ అనేది ఇంక్రీజ్ అయితే అవ్వదు. సో అవయవ లోపాలు అయి ఉండొచ్చు, జన్యు లోపాలు అయి ఉండొచ్చు, ఐక్యూ అయి ఉండొచ్చు, ఇంకేదైనా కూడా హెల్దీగా నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఎట్లా ఉంటారో బేబీస్ సేమ్ అలాగే మనకు IVF బేబీస్ కూడా ఉంటారు.
రైట్, మరి అంతా నార్మల్ గా ఉన్నప్పుడు, అంతా రెగ్యులర్ డెలివరీ అయితే ఎట్లా ఉంటుందో, పిల్లలు ఎట్లా పుడతారో హెల్దీగా అట్లాగే ఉన్నప్పుడు ఎందుకండి IVF ట్రీట్మెంట్ అంత expensive?
Yeah, so I V F treatment expensive ఎందుకంటే మనము ఆర్టిఫిషియల్గా ఫర్టిలైజేషన్ అనేది చేస్తున్నాం. సో ఎగ్స్ అండ్ స్పర్మ్స్ని శరీరం బయట మనము కలిపి ఎంబ్రియోని ఫామ్ చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా చేస్తే తప్ప ఇటువంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. సో మనం వాడాల్సిన ఇంజెక్షన్స్ అనేవి మంచి క్వాలిటీ ఇంజెక్షన్స్ ఉండాలి, అప్పుడే మనకి మంచి క్వాలిటీ ఎగ్ అనేది మనం తీయగలుగుతాము. అండ్ ఎగ్ అండ్ స్పర్మ్ కలిపాక మనకి యూట్రస్ లోపల ఎటువంటి వాతావరణం అయితే ఉంటుందో దాన్ని మనం బయట ల్యాబ్లో మెయింటైన్ చేయాలి. సో అది కరెక్ట్గా మెయింటైన్ అవుతే తప్ప మనకి హెల్దీగా ఎంబ్రియోస్ ఫామ్ అయ్యి హెల్దీ ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశం ఉండదు. సో ఈ మెయింటెనెన్స్ ప్రాసెస్ కానీ ఆ ఇంజెక్షన్స్ కాస్ట్ కానీ దానివల్ల IVF కాస్ట్ అనేది అంత ఉంటుంది. అండ్ యాక్చువల్లీ ఇంతకు ముందు అనుకున్నంత ఎక్స్పెన్సివ్ కాదండి, ఇప్పుడు డెఫినెట్లీ అందుబాటు ధరలోనే మనకు IVF అనేది చేస్తున్నాం.
అంటే మేడం, ఈ నార్మల్ ప్రెగ్నెన్సీకి IVF ప్రెగ్నెన్సీకి ఆ ఆ, మనం ఇప్పుడు ఏదైతే ఆ వాతావరణం సృష్టిస్తున్నామో అండ్ లేటర్ ఆన్ ప్రాసెస్ అంతా ఒకవేళ సిమిలర్ అనుకుంటే ప్రెగ్నెన్సీలో కానీ ఆ డెలివరీ టైంలో కానీ ఏమైనా మనకి డిఫరెన్సెస్ ఉండే అవకాశాలు ఉంటాయా?
యా, సో IVF తర్వాత ప్రెగ్నెన్సీలో యూజువల్గా ఫస్ట్ త్రీ మంత్స్ కొంచెం ఎక్కువ మెడిసిన్స్ పెడతామండి. Because బయట నుంచి పెట్టిన ఎంబ్రియో కాబట్టి దానికి సపోర్ట్కి కావాల్సిన హార్మోన్స్ కానీ నరిష్మెంట్ కానీ బయట నుంచి మనము సప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ త్రీ మంత్స్ మాయ పూర్తిగా ఫామ్ అయ్యే వరకు ఎక్కువ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. బట్ మాయ పూర్తిగా ఫామ్ అయ్యేది usually around ten to twelve weeks టైంలో. ఆ టైం కల్లా ఆల్మోస్ట్ వేరే ప్రెగ్నెన్సీ లానే ఈ ప్రెగ్నెన్సీకి కూడా మనకి సపోర్ట్ కానీ అది కానీ ఇవ్వడం జరుగుతుంది. So apart from this I V F ప్రెగ్నెన్సీలో slightly higher chances of abortion ఉంటుంది, slightly higher chances of early delivery ఉంటుంది, ప్రీటర్మ్ డెలివరీ ఉంటుంది. అండ్ కొన్ని ప్లాసెంటల్ కాంప్లికేషన్స్ అనేవి చూస్తూ ఉంటాం ఎక్కువగా. సో కొన్ని కొన్ని సమస్యలు డెఫినెట్లీ IVF ప్రెగ్నెన్సీస్లో ఎక్కువగా చూస్తాము. But they are all treatable and మనం కరెక్ట్గా మానిటర్ చేసుకుంటే we can tackle them.
So ఇప్పుడు IVF ప్రెగ్నెన్సీలో కనుక ఒకవేళ ట్విన్స్ పుట్టారు అనుకుందాం, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏం రావా అండి?
Yeah, so twin as such, whether it is by I V F or naturally also, మనకి కాంప్లికేషన్ రిస్క్ ఎక్కువే ఉంటుంది. సో అబార్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. ముందుగానే ద్వారం ఓపెన్ అయిపోయి ఎర్లీ డెలివరీస్ అవ్వచ్చు. బేబీస్ కొంచెం చిన్నగా పుడతారు. సో గ్రోత్ రిటార్డేషన్ అంటాము. అండ్ ఎర్లీ డెలివరీ అవ్వడం వల్ల ఎన్ఐసియు అడ్మిషన్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. బీపీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, షుగర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఏదైనా కూడా ట్విన్స్ అనేది whether it is by I V F or whether it is by natural pregnancy అవకాశం అనేది కాంప్లికేషన్స్కి ఎక్కువే ఉంటుంది. బట్ IVF లో ట్విన్ మోర్ కామన్ కాబట్టి దానివల్ల మనం చూస్తూ ఉంటాం కొన్ని కాంప్లికేషన్స్. సో దీన్ని కూడా మనం కంప్లీట్గా అవాయిడ్ చేయడానికి సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే మనకి మ్యాక్సిమం సింగిల్టన్ ప్రెగ్నెన్సీ వస్తుంది.
IVF ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి అంటే ఫ్యూచర్లో ఫర్దర్గా ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? I could not actually technically remember that medical term. కాకపోతే కొన్ని సెంటర్స్లో IVF ద్వారా వచ్చే చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా మా దగ్గర ఉండవు అని ప్రమోట్ చేయడం ఎక్కడో ఏదో ఒక ప్లాట్ఫామ్లో అయితే నేను చూశాను. That's very negligible, అది చాలా కామన్, మనం అది పెద్ద సైడ్ ఎఫెక్ట్గా కూడా చెప్పం, బట్ అది కూడా రాదు మా దగ్గర అన్నట్టుగా ప్రమోట్ చేస్తున్నారు. ఆ- దాని గురించి అసలు ఒకసారి చెప్పండి.
యా, సో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి యాక్చువల్లీ ఏమీ లేకుండా ఇప్పుడు ఉన్న ప్రోటోకాల్స్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. But technically what side effects you can expect is injection side దగ్గర కొంచెం పెయిన్, స్వెల్లింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఒక్కొక్కసారి హైపర్ స్టిమ్యులేషన్ అనే కాంప్లికేషన్స్ వస్తాయి.
ఎస్, హైపర్ స్టిమ్యులేషన్ మీరు చెప్పిన తర్వాత గుర్తొచ్చింది, రైట్.
యా, సో హైపర్ స్టిమ్యులేషన్ అనే కాంప్లికేషన్లో ఎక్కువ ఫాలికల్స్ పెరిగినప్పుడు మనము మెచ్యూరిటీ ఆఫ్ the ఫాలికల్స్కి ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు దానికి బాడీ అనేది కొంచెం హైపర్ రియాక్ట్ అయ్యి నీరు చేరడానికి అవకాశం ఉంది. And sometimes it can be even life threatening. అంటే లంగ్స్ దగ్గర నీరు చేరి, పొట్టలో నీరు చేరి, ఊపిరాడక, సో కొన్ని కొన్ని సందర్భాల్లో లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ కూడా వస్తుంది. బట్ యాజ్ I said, ఇప్పుడు ఉన్న ప్రోటోకాల్స్ అన్నీ ఎంత నీట్గా టైలర్ చేయబడ్డాయి అంటే మనం ఇంజెక్షన్స్కి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది చూడట్లేదు. And hyper stimulation free clinics అనేవి మనం నడపగలుగుతున్నాం. సో ఏదైతే ఇంజెక్షన్ మెచ్యురేషన్ ఆఫ్ ఎగ్స్కి ఇస్తున్నామో దాన్ని కంప్లీట్గా ఒక డిఫరెంట్ ఇంజెక్షన్తో మనం రీప్లేస్ చేయడం వల్ల అసలు అటువంటి కాంప్లికేషన్ ఈ మధ్య కాలంలో మనం చూడట్లేదు అసలు.
సో అసలు హైపర్ స్టిమ్యులేషన్ స్పెసిఫిక్గా మనకి మా సెంటర్లో ఉండదు అని కాదు, అసలు అలాంటివే ఇప్పుడు ప్రోటోకాల్ ఫాలో అవ్వట్లేదని చెప్తున్నారు మీరు.
Exactly, yeah.
Wonderful. So ఇప్పుడు IVF ట్రీట్మెంట్ అయిన తర్వాత బెడ్ రెస్ట్ మ్యాండేటరీ అని అనుకుంటారు కదా, దాంట్లో అంత నీడ్ ఉందంటారా?
యా, సో ఎంబ్రియో పెట్టారు కదా, ఎంబ్రియో ఏదైనా కదిలిపోతుందేమో, లేకపోతే మేము లేచి నించుంటే అది బయటకు వచ్చేస్తుందేమో, ఇట్లా డెఫినెట్లీ చాలా భయాలు అనేవి ఉంటాయి. అంటే అంత ట్రీట్మెంట్ తీసుకున్నాక అన్నిసార్లు తిరిగి అంత ఖర్చు పెట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ లేకుండా చూద్దామనే దీంతో వాళ్ళు బెడ్ రెస్ట్లో ఉండడానికి ట్రై చేస్తారు.
చాలా ప్రెషియస్గా ఫీల్ అవుతారు, కరెక్ట్.
But bed rest is absolutely not required అండి. So in fact bed rest is going to do more harm. ఎందుకంటే మనం ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అనేవి ఎక్కువగా ఇస్తాం, హార్మోన్స్ ఎక్కువ ఇస్తాము. అండ్ దీనివల్ల మనకి బ్లడ్ అనేది క్లాట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, థ్రాంబో ఎంబలిజం రిస్క్ ఎక్కువ ఉంటుంది. On top of that bed rest will further aggravate that అనమాట. సో బెడ్ రెస్ట్ తోటి అసలు అవసరమే లేదు. And in fact it is not good for the patient, especially because మనం చాలా హార్మోనల్ టాబ్లెట్స్ అనేవి వాళ్ళకి ఇస్తాం.
సో ఇప్పుడు IVF ట్రీట్మెంట్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది, ప్రెగ్నెన్సీ మంత్స్ అంతా కంప్లీట్ అయింది, వాళ్ళకి డెలివరీ నార్మల్గానే అవుతుందంటారా?
యా,
are నార్మల్గా అవ్వకుండా ఏమన్నా రిస్క్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయా because it's an I V F pregnancy?
I V F pregnancy అయినా కూడా ఇప్పుడు మనము ఒక న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ఎట్లయితే వెజైనల్ డెలివరీ చేయాలా, సిజేరియన్ చేయాలా అనేది డిసిషన్ తీసుకుంటామో సేమ్ ప్రిన్సిపల్స్ ఇక్కడ కూడా అప్లై అవుతాయండి. Just because of I V F cesarean చేయాల్సిందే, వీళ్ళకి నార్మల్ చేయకూడదు అని అయితే ఏమీ లేదు. సో జనరల్గానే నార్మల్ డెలివరీ చేసినప్పుడు కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తాము. అది IVF ప్రెగ్నెన్సీకైనా అవ్వచ్చు, న్యాచురల్గా వచ్చిన ప్రెగ్నెన్సీకైనా రావచ్చు. బట్ because of IVF స్పెసిఫిక్గా మనము సిజేరియన్ చేయాల్సిందే అని అయితే డెఫినెట్లీ లేదు.
రైట్. శ్రీనివాస్ గారు కాల్ చేశారు అనంతపురం నుంచి, మాట్లాడడానికి లైన్లో ఉన్నారు, కనెక్ట్ అవుదాం. చెప్పండి శ్రీనివాస్ గారు. కాల్ కట్ అయిపోయింది. రైట్. సో ఇప్పుడు మనం IVF ఒకవేళ అంటే ఏమన్నా రిస్క్ ఉన్న ప్రెగ్నెన్సీ టైంలో అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలోనే ఆ నైన్ మంత్స్ కూడా కంప్లీట్ అవుతుంది కదా మేడం. అంటే ఇప్పుడు ఫార్టీ నైన్లో IVF ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చింది, దాని తర్వాత ఇంకా మా బాధ్యత అయిపోయింది అన్నట్టు ఉంటుందా? ఆర్ ఆ నైన్ మంత్స్ కూడా మీరు ట్రీట్ చేస్తూ ఉంటారా, మీ సూపర్విజన్లోనే ఉంటుందా?
యా, సో ఐడియల్లీ మా సూపర్విజన్లో ఉండాల్సిన అవసరం లేదండి. Because I as I said first three మంత్సే కొంచెం క్రూషియల్ అండ్ క్రిటికల్. ఆ త్రీ మంత్స్ వరకు మేము యూజువలీ చూసుకున్న తర్వాత ఎప్పుడైతే pregnancy is as good as a natural pregnancy మేము గైనకాలజిస్ట్కి రెఫర్ చేస్తాం. బేసికలీ because అన్ని పనులు ఒకళ్ళే చేయాలి అన్నా కూడా we will not be able to do it efficiently. So మా సెంటర్లో we take care of the patient till the third month of pregnancy, where it is a little different from regular pregnancy. But beyond the third month more or less ఒక న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటారు. కాబట్టి వాళ్ళ కన్వీనియంట్ ప్లేస్లో వాళ్ళు ఎక్కడైతే డెలివరీ అవ్వాలి అనుకుంటున్నారో అక్కడ చూపించుకోమంటాం. ఎస్పెషలీ మాకు out of the city patients ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు అస్తమానం వచ్చి మా దగ్గర చూపించుకోవాలి అన్న వాళ్ళకి ఇబ్బందే కాబట్టి వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్లోనే వాళ్ళని కాంటాక్ట్ అవ్వమని చెప్తాము. And we stay in touch with that particular doctor.
Right అండి, గుంటూరు నుంచి రమేష్ గారు లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. రమేష్ గారు చెప్పండి.
మేడం మేడం గారితో మాట్లాడొచ్చండి, డాక్టర్ గారు?
మాట్లాడండి మేడంతో, మాట్లా మేడంతోనే మాట్లాడండి, లైన్లోనే ఉన్నారు.
ఆ, నమస్తే మేడం గారు, సోమవర్ష గారు. ఈ మనకి ప్రెగ్నెన్సీలో హెపారిన్ ఇంజెక్షన్స్ వాడుతా ఉన్నామండి. వాటి వల్ల ఏమన్నా కంటిన్యూగా వాడాల్సి వస్తుందా, లేదా వాటి వల్ల ఏమైనా ఫ్యూచర్లో ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుందా?
నమస్తే. యా, సో హెపారిన్ ఇంజెక్షన్స్ అనేవి అందరికీ ప్రిస్క్రైబ్ చేయమండి. కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలోనే ప్రిస్క్రైబ్ చేస్తాము. బట్ ఎవరికైతే ప్రిస్క్రైబ్ చేస్తామో వాళ్ళకి ఆల్మోస్ట్ త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ వాడతాము. జస్ట్ డెలివరీ పెయిన్స్ ఇంకా స్టార్ట్ అవుతున్నాయో లేకపోతే ఇంకా సిజేరియన్ చేయాలి అనుకుంటున్నాము అనే టైం వరకు కూడా ఆల్మోస్ట్ మనం అది వాడతాము. దానివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఆబ్వియస్లీ కొన్ని పారామీటర్స్ మానిటర్ చేయాలి, ప్లేట్లెట్ కౌంట్ అది ఆ మధ్య మధ్యలో చూసుకోవాలి. సో ఆ జాగ్రత్తలు తీసుకునే వాడతాం కాబట్టి దానివల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఈ హెపారిన్ ఇంజెక్షన్ ఎవరికైతే అవసరం ఉందో దానివల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది. రిపీటెడ్ అబార్షన్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే అప్లా యాంటీబాడీస్ పాజిటివ్ ఉన్నవాళ్ళు, సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ పెడతాము అండ్ అది ఖచ్చితంగా వాళ్ళు వాడాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్ మేడం, ఇందాక మీరు ట్విన్స్ పాయింట్ మాట్లాడినప్పుడు ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పారు, కాకపోతే IVF ట్రీట్మెంట్లో ఖచ్చితంగా ట్విన్సే పుడతారు అన్న ఒక అపోహ ఉంది, దానికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
యా, సో ఖచ్చితంగా ట్విన్స్ పుడతారు అని కాదు, మాకు ఖచ్చితంగా ట్విన్ కావాలి అని చాలా మంది వస్తారు. సో మాకు ట్విన్నే కావాలి, మేము ఎలాగో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాం కదా, సో వన్ షాట్లో మాకు ఇద్దరు పుట్టేస్తే మాకు ఫ్యామిలీ కంప్లీట్ అయిపోతుంది అని అట్లా there are various people, many people ask us అనమాట. But it is not in our hands అండి. మనము టూ ఎంబ్రియోస్ పెడితే రెండు అతుక్కుంటే ట్విన్ వస్తుంది. బట్ రెండు అటాచ్ అయ్యి ప్రెగ్నెన్సీ రావడం అనేది మన చేతిలో ఉండదు. Because అన్ని ఎంబ్రియోస్ కూడా ప్రెగ్నెన్సీ ఇచ్చే కెపాసిటీ ఉండవు, అన్ని ఎంబ్రియోస్ జెనెటిక్లీ నార్మల్ ఉండవు. So because of that reason మనం టూ ఎంబ్రియోస్ పెడతాం, ఆ రెండిట్లో కనీసం ఒకటన్నా అటాచ్ అవుతే ప్రెగ్నెన్సీ రావాలి అని. సో ఐడియలీ ట్విన్ అనేది మీకు ఇష్టం అయి ఉండొచ్చు, బట్ ఇందాక ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు ట్విన్స్ వల్ల కాంప్లికేషన్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అల్టిమేట్గా మనకు ప్రెగ్నెన్సీ రావడం అనేది కాదు, మనకు take home baby important. So live birth rate is more important and ఆ take home baby rate is lower for twin pregnancy. So అలా చూసుకుంటే actually singleton pregnancy safe is safer for a healthy baby అనమాట.
రాజమండ్రి నుంచి రాము గారు లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. రాము గారు చెప్పండి.
మేడం గారు నమస్తే అండి.
చెప్పండి, మీ ప్రాబ్లం వినిపిస్తుంది.
ఏం లేదు మేడం, ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి పీసీఓడికి థైరాయిడ్కి మెడిసిన్ అనేది వాడుతున్నాం అండి. హలో.
ఓకే,
ఆ తర్వాత రీసెంట్ గా హెచ్ఎస్జి టెస్ట్ అనేది చేశారండి.
చెప్పండి, వినిపిస్తుంది.
మామూలుగా
వినిపిస్తోంది.
హెచ్ఎస్జి టెస్ట్ అనేది చేశారు మేడం.
Yeah
అప్పుడు లిక్విడ్ అనేది వెళ్ళటం లేదు, ఓ అది బ్లాక్స్ ఓపెన్ కావట్లేదు అని చెప్పి, అదే ట్యూబ్స్ ఓపెన్ కావట్లేదు అని చెప్పారండి. ఆ తర్వాత దానికి లాప్రోస్కోపీ సజెస్ట్ చేస్తే tube tubes హెల్దీగానే ఉన్నాయి, అంత బాగానే ఉంది అని చెప్పారండి.
okay okay
ఆ లాప్రోస్కోపీ చేసేటప్పుడు టెస్ట్ బాగానే అయింది, tubes హెల్దీగానే ఉన్నాయి, అంత బాగానే ఉంది అని చెప్పారండి.
okay
సో మెయిన్ ప్రాబ్లం ఏంటని తెలియట్లేదండి. ఇంకా ఏం చేయమంటారు madam next step?
okay
HSG అయితే కరెక్ట్ అవ్వలేదు అనమాట.
okay so వీర్యకణాల పరీక్ష రిపోర్ట్ కూడా నార్మల్ ఉందా?
లాప్రోస్కోపీలో అయితే అంత బాగానే ఉందండి, మిగతా అంతా కూడా బాగానే ఉందండి. హెచ్ఎస్జి అనేది చేయడానికి అవ్వలేదు అన్నారండి, అంటే ఓపెన్ కావట్లేదు అని అన్నారండి.
Okay
తర్వాత నుంచి లిక్విడ్ అనేది ఆ కొంచెం పుష్ చేస్తే కానీ వెళ్ళట్లేదు అని చెప్పారనమాట. అప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏమంటారు మేడం?
ఓకే okay so tubes యాక్చువల్గా ఫోర్స్ఫుల్గా మనం లిక్విడ్ పుష్ చేస్తే తప్ప వెళ్ళట్లేదు అంటే ట్యూబల్ ప్రాబ్లమే అయ్యి ఉండొచ్చండి.
ఇప్పుడు నెక్స్ట్ step ఏం చేస్తే ఆల్రెడీ ఇంచుమించుగా వన్ వన్ ఇయర్ పైన అయిపోతుందండి.
ట్యూబ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే డెఫినెట్లీ న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు. కొన్ని కొన్ని సందర్భాల్లో లాప్రోస్కోపీ చేసినప్పుడు మనం ఫోర్స్ఫుల్గా వాటర్ పుష్ చేస్తే అది వెళ్తుంది, బట్ అలానే అవి ట్యూబ్స్ హెల్దీగా ఉన్నట్టు కాదు. మామూలుగా రెగ్యులర్గా మనం పుష్ చేసినప్పుడు నార్మల్గా ఫ్రీ ఫ్లో అనేది వస్తే హెల్దీ ట్యూబ్స్ అని మనం అనుకోవచ్చు. బట్ ఫ్రీ ఫ్లో లేదు, చాలా ఫోర్స్ఫుల్గా పుష్ చేస్తేనే తప్ప అది ఓపెన్ అవ్వలేదు అని అంటే ట్యూబ్స్ కొంచెం డౌట్ఫుల్లే ఉంటుంది. సో పీసీఓడి కూడా ఉందంటున్నారు, థైరాయిడ్ కూడా ఉందంటున్నారు. సో పీసీఓడి ఉన్నప్పుడు ఎగ్ సరిగ్గా రిలీజ్ అవ్వదు, సో దానివల్ల ప్రెగ్నెన్సీ రాదు. అండ్ థైరాయిడ్ ఉంటే అది పెద్ద ప్రాబ్లం కాదు, థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటే అది ఇబ్బంది ఏం కాదు. సో ఐడియలీ ట్యూబ్స్ అనేవి if the doctor is satisfied that అవి బాగానే ఉన్నాయి, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి అని అనిపిస్తే డాక్టర్కి I U I is your next option అండి. ఐయుఐ ట్రీట్మెంట్కి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. బట్ ట్యూబ్స్ కనుక డౌట్ఫుల్ అని అనిపిస్తే then I V F is a better option. So మనకు మాకు ఏ ప్రాబ్లం కనిపించట్లేదు కదా అంటే ఇప్పుడు ఆల్రెడీ పీసీఓడి ఉంది, she has thyroid problem and tube కూడా డౌట్ఫుల్ ఉంది. సో ఆల్ ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి కాబట్టి న్యాచురల్గానే రావాలి మాకు అని ఇంకా టైం వేస్ట్ చేయడం అనవసరం, ట్రీట్మెంట్కి వెళ్ళడమే మంచిది. ట్యూబ్ సాటిస్ఫాక్టరీ ఉంటే ఐయుఐ, లేదంటే ఐవీఎఫ్కి ప్రొసీడ్ అవుతేనే మంచిది.
రైట్ అండి. సో IVF ట్రీట్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి చాలా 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 ఒక కామన్ రొటీన్ క్వశ్చన్ ఇది. ఎన్నిసార్లు చెప్పినా అట్లీస్ట్ కెమెరా ముందర కాకపోయినా నాకు తెలిసి మీరు అలా చేయకూడదు అని చెప్పినా చాలా మంది మిమ్మల్ని వచ్చి అడుగుతూనే ఉంటారేమో, boy or girl, sex of the baby చెప్పే తెల్ తెలుసుకోవచ్చా?
Yeah
Because it's an I V F treatment, మన చేతిలో పనే కదా, మీరు చూస్ చేసేయచ్చు కదా అని మీకు వస్తుంటాయి మేడం ఇలాంటివి?
యా యా డెఫినెట్లీ అండి. Yesterday also we had one రోజు ఆల్మోస్ట్ లైక్ వారానికి ఇద్దరు ముగ్గురన్నా అలా వస్తూ ఉంటారు. But that cannot be done basically because P C P N D T act అనేది ఉందండి ఇండియాలో, and it is absolutely not legal to do it. So first of all I V F మాత్రమే చేస్తే మనకి సెక్స్ ఆఫ్ the baby తెలియడానికి అవకాశం లేదు. ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ చేస్తే, అంటే బేబీ ఎంబ్రియో ఫామ్ అయ్యాక బయాప్సీ చేసి క్రోమోజోమల్ అనాలిసిస్ చేస్తే తప్పితే మనకి sex of the baby determine కాదు. But it cannot be done because in India it is not legal అనమాట.
రైట్ అండి. సో ఇప్పుడు ఈ IVF ట్రీట్మెంట్స్ కోసం మనం చేసుకునే చేయించుకునే ఇందాక మీరు అన్నట్లు ఆ ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్ ఏదైతే ఉంటాయో ట్రీట్మెంట్లో భాగంగా మాట్లాడుతున్నాను నేను, ఆ ఇంజెక్షన్స్ వల్ల ఫ్యూచర్లో వెయిట్ గెయిన్ అయ్యే స్కోప్ ఉంది అని అనుకుంటున్నారు చాలా మంది. దానికి సంబంధించిన అది రియాలిటీ ఫ్యాక్ట్ ఏంటి, మిత్ ఏంటి ఒకసారి చెప్పండి.
యా, సో మేము ఇచ్చే ఇంజెక్షన్స్ IVF ట్రీట్మెంట్లో ఎక్కువగా అవి ఎగ్స్ పెరగడానికి, అంటే ఏవైతే ఫాలికల్స్ ఉన్నాయో అవన్నీ పెరగడానికి ఇస్తాము. అండ్ ఆ ఇంజెక్షన్స్ are very specific అండి. They work only on the ovaries. Actually బాడీలో ఇంకే పార్ట్ని కూడా అవి ఎఫెక్ట్ చేయవు, ఓవరీస్ మీద మాత్రమే పనిచేస్తాయి. అండ్ ఆ పర్టికులర్ సైకిల్లోనే పనిచేస్తాయి. అంటే చాలా మటుకు ఆ హార్మోనల్ ఇంజెక్షన్స్కి హాఫ్ లైఫ్ వన్ డే లోపల దాని ఎఫెక్ట్ అనేది అసలు ఇంకా ఉండదన్నమాట. సో వెరీ స్పెసిఫిక్ ఇంజెక్షన్స్ కేవలం ఓవరీస్ మీద పెరుగుతాయి, పనిచేస్తాయి అండ్ ఎగ్స్ పెరగడానికి మాత్రమే పనిచేస్తాయి. వెయిట్ గెయిన్ అనేది it is an associated factor. కొంతమందికి స్ట్రెస్ వల్ల వెయిట్ గెయిన్ అవుతారు, కొంతమంది ఎక్కువ తినటం వల్ల వెయిట్ గెయిన్ అవుతారు. But it is not related to the injections that we give. Progesterone tablets అనేవి లేకపోతే ఇంజెక్షన్స్ అనేవి మేము ప్రిస్క్రైబ్ చేస్తాము. దానివల్ల కొంచెం వాటర్ రిటెన్షన్ వచ్చి కొద్దిగా వెయిట్ గెయిన్ అవుతారు, which is less than a K G. But నేను ఐదు కేజీలు టెన్ కే పది కేజీలు పెరిగిపోయాను అది మీ ట్రీట్మెంట్ వల్ల అని అంటే మాత్రం అది కరెక్ట్ కాదు.
రైట్ అండి. సో ఇప్పుడు ఈ IVF ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళు తినే ఫుడ్ కానీ, వాళ్ళ రోజువారీ దినచర్య కానీ ఇవన్నీ అన్డిస్టర్బ్డ్గా ఇదివరకు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉండొచ్చు అన్న ఒక అష్యూరిటీ ఉంటుందంటారా?
యా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. But many of the patients don't believe it and they don't follow it also, because వాళ్ళకి ఎంతైనా కూడా ఆ భయం ఉంటుంది అండ్ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా వాళ్ళని ఏమీ చేయనివ్వరు అనమాట. So ideally same life style మీరు ఫాలో అవ్వచ్చండి. మీ రొటీన్ యాక్టివిటీస్ మీరు చేసుకోవచ్చు. బెడ్ రెస్ట్ అవసరం లేదు, ఇందాక ఆల్రెడీ మా డిస్కస్ చేసాము. మెట్లు ఎక్కచ్చు, అన్నీ తినొచ్చు. సో ఫుడ్ దగ్గర కూడా చాలా చాలా రిస్ట్రిక్షన్స్ అనేవి వాళ్ళు పాటిస్తారు. మేము ఎన్ని చెప్పినా కూడా they don't follow it. But అన్నీ తినొచ్చు in the sense healthy food తీసుకోవాలి, టైం టు టైం తినాలి. మేబీ అట్ వన్స్ ఎక్కువ తినకపో తినలేకపోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మెడిసిన్స్ పెడతాము, కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉండొచ్చు. బట్ స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకుంటే మంచిది. మీ వర్క్కి మీరు వెళ్ళొచ్చు, జాబ్కి కూడా వెళ్ళొచ్చు, provided there is not much stress అనమాట.
డ్రైవ్ చేయొచ్చా అడుగుతారు, డ్రైవ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వాకింగ్ చేయొచ్చా, రెగ్యులర్గా మాకు వాకింగ్ యోగా అలవాటు ఉంది, అది కూడా చేయొచ్చు. యోగా ఎస్పెషల్లీ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అనేవి చాలా మంచిది, because it calms you down and it decreases the stress అనమాట. సో అబ్సల్యూట్లీ నో రెస్ట్రిక్షన్స్ అండి. ఇప్పుడు ఫాలో అవుతున్న లైఫ్ స్టైలే మీరు ఫాలో అవ్వచ్చు, but being positive is most important.
Suryapet నుంచి విజయంతర్ గారు లైన్లో ఉన్నారు, కనెక్ట్ అవుదాం ఒకసారి. చెప్పండి విజయంతర్ గారు.
హలో మేడం, నమస్తే అండి. హలో.
నమస్తే, చెప్పండి.
మేడం, ఇప్పుడు నా కొరకు కాదు, మా కొలిక్ మా కొలిక్ నా ప్రాబ్లం కాదు, నా కొలిక్ భాను అని ఉన్నారు.
చెప్పండి, వినిపిస్తుంది, మీ ప్రాబ్లం చెప్పండి.
వాళ్ళ వైఫ్ కు ఎయిత్ మంత్ లో అబార్షన్ అయింది. మళ్ళీ పిల్లలు కావాలంటే కావట్లేరు. అయితే మిమ్మల్ని కన్సల్ట్ కావచ్చా?
ఓకే,
ఎక్కడ చూపించినా కానీ వాళ్ళిద్దరికి పాజిటివ్, ఏ ఏది చూసినా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు.
యా, తప్పకుండా.
ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ మళ్ళీ పోయింది ఆమెకు.
ఓకే ఓకే
వాళ్ళ పిల్లల గురించి చాలా బాధపడుతున్నారు. యాక్చువల్ నా బెస్ట్ ఫ్రెండ్, నా కొలీగ్, తన కోసం అని చేశా.
ఓకే ఆహా okay, yeah, okay, very good అండి. Nice to see your concern for your friend. So definitely consult అవ్వచ్చు అండి. ఒకసారి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా న్యాచురల్గా వచ్చేస్తుందని అయితే లేదు. And for whatever reasons పెళ్ళై ఇంతకాలం అయ్యి డిలే అవుతుంది అన్నప్పుడు ట్రీట్మెంట్ చే చేసుకోవడంలో నష్టమేం లేదు. So most of the treatments పలానా ప్రాబ్లం ఉంది కాబట్టి చేయాలి అని ఏం లేదండి. ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవ్ చేయడానికి కూడా మనం ట్రీట్మెంట్స్ అనేవి చేస్తాము. సో యూజువల్లీ ఒకసారి నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది తర్వాత రావట్లేదు అన్నప్పుడు ఎక్కువ శాతం ట్యూబ్స్ బ్లాక్ అవుతుంటాయి అండ్ స్పర్మ్ కౌంట్ తగ్గుతూ ఉంటుంది. వేరియస్ అదర్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు, ఇంతకుముందు లేకుండా ఇప్పుడు ఫామ్ you know ఇప్పుడు అపియర్ అవడానికి ఉంటుంది. బట్ మీరు చెప్తున్న ప్రకారం ఏ ప్రాబ్లం లేదు అని అంటున్నారు కాబట్టి ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా నెక్స్ట్ ట్రీట్మెంట్కి ప్రొసీడ్ అవడమే మంచిది, just to improve her chances of pregnancy.
Right అండి, కమింగ్ బ్యాక్ టు ఆ టాపిక్, ఇప్పుడు పీసీఓడి చేయించుకుంటూ ఫర్ ఎగ్జాంపుల్ అంటే పీసీఓడి ప్రాబ్లం ఉంది వాళ్ళకి, అలాంటి వాళ్ళకి IVF కనుక ట్రీట్మెంట్ చేయిస్తే quality of the egg or the quality of the embryo ఇవన్నీ కొంచెం తగ్గుతాయి అన్న ఒక అపోహ ఉంది. దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
Yeah, so it is it is absolutely true అండి. ఎందుకంటే పీసీఓడిలో ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల quality of the egg definitely మనకి కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. చాలా ఎన్నో సందర్భాల్లో పీసీఓడిలో ఎస్పెషల్లీ IVF చేసినప్పుడు చాలా ఎగ్స్ వస్తాయి కానీ ఎంబ్రియోస్ ఫామ్ అవ్వవు. So it is a common thing. So ఇలాంటివి ముందుగానే మనము ఏమైనా చూసుకొని చేయగలమా అంటే డెఫినెట్లీ కొన్ని ప్రీ మెడికేషన్స్ అనేవి ఇస్తాము. But in spite of that sometimes పీసీఓడిలో we do face these situations and it is absolutely not in anybody's control.
But the subsequent time again ఒక త్రీ మంత్స్ ఆఫ్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ కొన్ని మెడిసిన్స్ వాడి, మా కొన్ని కొన్ని హార్మోన్స్ అనేవి బాడీలో ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం తగ్గించడానికి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి మళ్ళీ ట్రై చేయాలి. సో డెఫినెట్లీ పీసీఓడిలో ఎక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ వచ్చినా క్వాలిటీ ఆఫ్ the eggs కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది అండ్ ఎంబ్రియోస్ కూడా అంత మంచి క్వాలిటీ ఫామ్ అయ్యే అవకాశం కూడా తక్కువే ఉంటుంది.
సో ఇప్పుడు ఈ పీసీఓడి కండిషన్లో ఉన్న పేషెంట్స్కైనా సరే, లేకపోతే నాన్ పీసీఓడి వాళ్ళు ఎవరైనా who are thriving to become a pregnant, ఇలాంటి వాళ్ళకైనా సరే IVF ట్రీట్మెంట్ ఎంత ఫ్రీక్వెంట్గా చేయొచ్చండి? ఎన్ని సర్కిల్స్ చేయొచ్చండి వాళ్ళకి?
Yeah, so there is no limit అండి. ఇన్ని సైకిల్స్ చేయాలి, ఇంతకు మించి చేయకూడదు అనేది అబ్సల్యూట్లీ నో లిమిట్. ఎన్నిసార్లు అయినా చేయొచ్చు, బట్ it depends అనమాట. యూజువలీ మేము ఎంబ్రియో క్వాలిటీ, ఎండోమెట్రియం క్వాలిటీ, ఏది ప్రాబ్లం అనేది మనము డిలీనేట్ చేయడానికి చూస్తూ ఉంటాము. If it is the endometrium quality, then it it like you have to work on the endometrium అనమాట. ఎంబ్రియో క్వాలిటీ అనుకోండి, నెక్స్ట్ టైం మనం పీజీటీ చేయాలా, సో ఎక్కడ ప్రాబ్లం ఉండొచ్చు అనేది చూసుకొని ట్రబుల్ షూట్ చేయాలి. అన్నీ బాగానే ఉన్నా కూడా ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ రాదు. అప్పుడు we just have to repeat అనమాట ఇంకోసారి, because maybe we didn't have genetically normal embryos transferred at the first time, you have to just repeat. So ఎక్కువ ఎంబ్రియోస్ ఒకటేసారి ఫామ్ అవుతే అడ్వాంటేజ్ అది పేషెంట్కి, because two two embryos at a time మనం ట్రై చేసుకుంటూ ఉండొచ్చు. బట్ చాలా సందర్భాల్లో ఒక స్ట్రా ఆఫ్ ఎంబ్రియోస్ అంటే టూ ఎంబ్రియోసే ఫామ్ అవడం, లేకపోతే టూ స్ట్రాస్ ఆఫ్ ఎంబ్రియోసే ఫామ్ అవడం చూస్తూ ఉంటాము. అప్పుడు వాళ్ళకి మొత్తం ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. But as such there is no limit, ఇన్నిసార్లే చేయాలి అని అయితే ఏం లేదు. ఫోర్ ఫైవ్ IVF అటెంప్ట్స్ తర్వాత కన్సీవ్ అయిన వాళ్ళని కూడా మేము చూసాం.
మేబీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత IVF ద్వారా ఇంకా న్యాచురల్ ప్రెగ్నెన్సీకి IVF ప్రెగ్నెన్సీకి ఒక డిఫరెన్స్ లాగా ఏం కంటిన్యూ అవ్వదేమో. The pregnancy journey will be the same for either normal one or for an I V F one కదండి? అలా అనుకోవచ్చు కదా డెఫినెట్గా, because అంతా నార్మల్గానే ఉంటుందని చెప్తున్నారు మీరు.
Yeah, definitely. Yeah yeah but first three months, as I said, కొంచెం అడిషనల్ మెడికేషన్స్ వాడాలి. కొంచెం మిగతా ప్రెగ్నెన్సీస్తో పోలిస్తే నెంబర్ ఆఫ్ విజిట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి, because we monitor so many things. But apart from that, it is more or less the same.
డాక్టర్ని ఎక్కువ కలవాలి అంటే డాక్టర్ పర్యవేక్షణలో ఉంటూ చక్కగా మందులేసుకుంటూ హ్యాపీగా ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయక, అనవసరంగా IVF గురించి ఆ బోలెడన్ని భయాలు అపోహలు పెట్టుకోకుండా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా మీలో మీరే ఫీల్ మాత్రం అవ్వద్దు, because this is a very safe procedure. Madam ఎంతసేపు మాట్లాడారు మనతో, thank you so much madam. And ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.